అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజుబిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah five Al Maida one to ten ఆయాతులు. అల్ మాయిదా అనగా ఆహార పదార్థాలు నిండి ఉన్న పళ్ళెం. పరిచయం. ఈ సూరా ముఖ్యంగా మూడు విషయాలను నొక్కి చెబుతోంది. అవి ఏకదైవారాధన, ఇస్లామీయ చట్టాలు, గ్రంథ ప్రజలు అంటే తౌరాత్, ఇంజీల్ గ్రంథాలు పంపబడిన ప్రజలు యూదులు, క్రైస్తవులు. ముఖ్యంగా ఈ సూరా క్రైస్తవులను ఉద్దేశించింది. ఈ సూరా పేరు ఇందులోని నూట పన్నెండవ ఆయత్ వల్ల వచ్చింది. ఆ ఆయతులో ఈసా ప్రవక్త అలైహిస్సలాం శిష్యులు ఆయన్ని ఆకాశం నుంచి ఆహార పదార్థాలు నిండిన పళ్ళాన్ని దించమని కోరతారు. దానినే ఈ సూరాకు పేరుగా పెట్టడం జరిగింది. ఈ సూరాలో అనేక చోట్ల గ్రంథ ప్రజల ప్రస్తావన వచ్చింది. కొత్త సందేశహరుడని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంను విశ్వసించాలని అల్లాహ్ వారికి పిలుపునిచ్చాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు ఆయన తీసుకువచ్చిన దైవ సందేశానికి మద్దతుగా ఉండాలని అన్నాడు. యూదులు, క్రైస్తవులు దేవుని సంతానమని చెప్పడాన్ని, దేవుని ప్రీతిపాత్రులని వాదించడాన్ని ఈ సూరా సవాలు చేస్తూ వారు కూడా సాధారణ మానవులేనని స్పష్టం చేసింది. ఈ సూరా చివర్లో తీర్పు దినం దృశ్యాన్ని చిత్రీకరించడం జరిగింది. ఆనాడు ప్రజలు తమ ప్రభువు ఎదుట హాజరవుతారు. ఆనాడు ఈసా ప్రవక్త అలైహిస్సలాంను ఆరాధించిన వారి అసత్యం బట్టబయలవుతుంది. ఆనాడు అల్లాహ్ ఈసా ప్రవక్త అలైహిస్సలాంను నన్ను కాదని నిన్ను, నీ తల్లిని ఆరాధించాలని నీవు ప్రజలకు బోధించావా అని ప్రశ్నిస్తాడు. ఈసా ప్రవక్త అలైహిస్సలాం బదులిస్తూ తాను అల్లాహ్ను మాత్రమే ఆరాధించాలని బోధించినట్లు తెలుపుతారు. ఆయత్ నంబర్ వన్. ఓ విశ్వాసులారా, ప్రమాణాలను, ఒప్పందాలను నెరవేర్చండి. మీకు చదివి వినిపించబడేవి తప్ప మిగిలిన చతుష్పాద పశువులన్నీ మీకోసం ధర్మసమ్మతం, హలాల్ గావించబడ్డాయి. అయితే మీరు ఇహ్రాం స్థితిలో ఉన్నప్పుడు వేటను ధర్మసమ్మతంగా పరిగణించకండి. నిశ్చయంగా అల్లాహ్ తాను కోరినది ఆజ్ఞాపిస్తాడు. అరబ్బీలో ఉఖూద్ అనే పదం వచ్చింది. ఇది అక్ద్ అనే పదానికి బహువచనం. అక్ద్ అంటే ముడివేయటం అని అర్థం. ఈ పదాన్ని ఏదేని వస్తువుకు ముడివేయటం కోసము ఉపయోగిస్తారు. అలాగే గట్టి ఒప్పందం చేసుకోవటం అనే భావంలో కూడా ఈ పదాన్ని ఉపయోగిస్తారు. ఇక్కడ అక్ద్ అంటే అల్లాహ్ మానవులకు జారీ చేసిన ఆజ్ఞలని భావం. మనుషులు పరస్పరం చేసుకునే వ్యవహారాలకు, రకరకాల ఒప్పందాలకు కూడా ఈ పదం వర్తిస్తుంది. వ్యవహారం అల్లాహ్తో జరిగినదైనా, సాటి మనుషులతో జరిగినదైనా రెంటికీ కట్టుబడి ఉండటం ఎంతో అవసరం. ఈ వివరాలు మూడవ ఆయతులో రానున్నాయి.
అరబ్బీలో బహీమతుల్ అన్ఆమ్ అని ఉంది. బహీమా అంటే చతుష్పాదం, నాలుగు కాళ్లపై నిలబడే జంతువు అని అర్థం. ఇది బహ్మున్ లేక ఇబ్హామ్ అనే మూలపదం నుంచి ఏర్పడింది. ఇబ్హామ్ అంటే అస్పష్టత. జంతువుల పలుకు, సంభాషణ అస్పష్టంగా, అర్థం కాకుండా ఉంటుంది కనుక వాటిని బహీమా అని అనటం జరిగిందని కొంతమంది చెబుతారు. ఇకపోతే అన్ఆమ్ ఒంటె, ఆవు, మేక, పొట్టేలును అన్ఆమ్ అంటారు. దీని మూలపదానికి మెత్తదనం అన్న అర్థం ఉంది. పైన పేర్కొనబడిన పశువుల నడకలో కూడా కాస్త మెత్తదనం ఉండటం చేత వాటిని అన్ఆమ్ అని పిలిచారు. మొత్తానికి ఈ చతుష్పాద పశువులు బహీమతుల్ అన్ఆమ్ ఆడ మగ కలిపి మొత్తం ఎనిమిది రకాలున్నాయి. వీటి వివరాలు అల్ అనామ్ సూరా వన్ ఫార్టీ త్రీవ ఆయతులో వస్తాయి. ఇవిగాక లేడీ, జింక మొదలగు వేటాడబడే జంతువులు కూడా ధర్మసమ్మతమే. అయితే హజ్ మరియు ఉమ్రాల కోసం ఇహ్రాం దీక్ష బూని ఉన్నప్పుడు ఈ జంతువులను గాని పక్షులను గాని వేటాడటం ధర్మసమ్మతం కాదు. సున్నతులో తెలుపబడిన సూత్రాల ప్రకారం ఏ జంతువులు కోరపళ్లతో చీల్చి తినవో అంటే జూనాబ్ కావో, మరే పక్షులు పంజాతో దాడి చేయవో అంటే జూ మిక్లబ్ కావో అవన్నీ ధర్మసమ్మతమే. అల్ బకరా సూరా నూట డెబ్బై మూడవ ఆయతుకు ఇవ్వబడిన వ్యాఖ్యానంలో ఈ వివరాలు వచ్చాయి. జూనాబ్ అంటే కోరపళ్లతో జంతువులను పట్టుకుని చీల్చి తినే జంతువులు. ఉదాహరణ పులి, చిరుతపులి, కుక్క, తోడేలు మొదలగునవి. జూ మిక్లబ్ అంటే పంజాతో వేటాడే పక్షులు. ఉదాహరణ డేగ, రాబందు, గ్రద్ద మొదలు కట్ ఉదాహరణ డేగ, రాబందు, గ్రద్ద మొదలగునవి. ఆయత్ నంబర్ టూ. విశ్వసించిన ఓ ప్రజలారా, అల్లాహ్ చిహ్నాలను గాని ఏ నిషిద్ధ మాసాన్ని గాని అగౌరవపరచకండి. కుర్బానీ నిమిత్తం కాబా గృహానికి కొనిపోబడుతున్న జంతువుల మెడలో పట్టాలు కట్టబడి ఉన్న జంతువుల జోలికి పోకండి. అలాగే తమ ప్రభువు అనుగ్రహాన్ని, ప్రసన్నతను పొందే ఉద్దేశంతో పవిత్ర గృహం కాబా వైపుకు వెళుతున్న వారికి అడ్డు తగలకండి. అయితే మీరు ఇహ్రాం దీక్షను విరమించిన మీదట వేటాడవచ్చు. మస్జిదె హరాంకు పోకుండా ఒకప్పుడు మిమ్మల్ని నిలువరించిన వారి పట్ల ద్వేషం మిమ్మల్ని హద్దుమీరిన వారుగా మార్చివేయరాదు. సత్కార్యాలలో, అల్లాహ్ భీతితో కూడిన విషయాలలో ఒకరికొకరికి తోడ్పడుతూ ఉండండి. పాపకార్యాలలో, దౌర్జన్యపు పనుల్లో ఎవరితోనూ సహకరించకండి. అల్లాహ్కు భయపడుతూ ఉండండి. నిస్సందేహంగా అల్లాహ్ చాలా కఠినంగా శిక్షించేవాడు. అరబ్బీలో షాయిర్ అని ఉంది. ఇది షరీయతున్కు బహువచనం. షాయిర్ అంటే చిహ్నాలు, సూచనలు అని అర్థం. దేవుడు ఏ ఏ వస్తువులను భక్తికి, పవిత్రతకు సూచనలుగా చేశాడో వాటిని దేవుని చిహ్నాలుగా పరిగణిస్తారు. కొంతమంది విద్వాంసులు ఈ పదాన్ని సర్వసాధారణ భావంలో తీసుకోగా మరికొంతమంది హజ్ ఉమ్రాలకే పరిమితం చేశారు. అంటే హజ్ ఉమ్రా యాత్రల్లో చేయవలసిన పనులన్నమాట. అలాగే హజ్ ఉమ్రాల సంకల్పంతో దైవగృహం వైపుకు సాగిపోయే వారిని అడ్డుకోవటం కూడా దేవుని చిహ్నాలను అగౌరవపరచటం క్రిందికే వస్తుంది. అరబ్బీలో అష్హరల్ హరాం నిషిద్ధ మాసం అని ఏకవచనం ప్రయోగించబడింది. అయితే భావం రీత్యా నిషిద్ధ మాసాలన్నీ అందులోకొచ్చేస్తాయి. నిషిద్ధ మాసాలు లేక గౌరవప్రదమైన మాసాలు అంటే రజబ్, జుల్ఖాదా, జిల్హజ్, మొహర్రం ఈ నాలుగు మాసాలకు అల్లాహ్ కల్పించిన గౌరవ ప్రతిపత్తిని కాపాడాలి. ఈ మాసాల్లో యుద్ధాలు చేయటం, రక్తపాతం సృష్టించడం తగదు. ఆయతులో ఏకవచన ప్రయోగాన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది విద్వాంసులు ఇక్కడ నిషిద్ధ మాసం అంటే జిల్హజ్ మాసం ఒక్కటే అని అభిప్రాయపడ్డారు. తౌబా సూరాలోని ముష్రిక్కులు ఎక్కడ కనిపిస్తే అక్కడ వారిని వధించండి అన్న ఆయతు అవతరణతో అసలు ఈ ఆయతులోని మాసాల నిషిద్ధతే రద్దయిపోయిందని మరికొంతమంది భావించారు. కానీ ఈ విధంగా భావించనవసరం లేదు. పై రెండు ఆదేశాలకు వాటి వాటి ఆచరణ పరిధులున్నాయి. వాటి మధ్య ఎలాంటి వైరుధ్యం లేదు. హజ్ యాత్రికుడు హరంలో ఖుర్బానీ ఇవ్వడానికి తన వెంట తోలుకుని వెళ్ళే పశువును హదీగా వ్యవహరిస్తారు. ఖలాయిద అనే పదం ఖలాదతున్ నుండి వచ్చింది. అంటే మెడలో కట్టబడిన పట్టాలు అని అర్థం. గుర్తు కోసం మెడలో బూట్లు గాని లేక పట్టాలు గాని కట్టబడి ఉండి హజ్ లేక ఉమ్రా యాత్ర సందర్భంగా ఖుర్బానీ చేయబడే పశువులని ఇక్కడ దాని భావం. మొత్తానికి ఖలాయిద్ అంటే హరాంకు కొనిపోబడే పశువులు మాత్రమే. అరబ్బీ మూలంలో ఖలాయిద్కు ముందు వచ్చిన హదీ అన్న పదానికి కూడా అర్థం అదే. అయితే వాటి ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ రెండేసి పదాలను ఉపయోగించడం జరిగింది. మొత్తానికి చెప్పదలుచుకున్నదేమిటంటే అటువంటి పశువులను ఎవరి నుండి లాక్కోవటం గానీ, హరాంకు వెళ్లకుండా అడ్డుకోవటం గానీ చేయరాదు. అంటే హజ్ ఉమ్రాల ఉద్దేశంతో గానీ, ఉపాధి అన్వేషణలో గానీ పవిత్ర క్షేత్రానికి వెళ్ళే వారిని అడ్డుకోకండి, వారిని వేధించకండి. ఈ ఆజ్ఞ విశ్వాసులు, ముష్రిక్కులు కలిసి హజ్ చేసే కాలానికి సంబంధించినదని, తరువాత తౌబా సూరాలోని ఇరవై ఎనిమిదవ ఆయతు ముష్రిక్కులు అపరిశుద్ధులు కనుక ఈ ఏడాది తర్వాత వారు కాబా గృహం దరిదాపులకు కూడా పోకూడదు అన్న ఆయతు అవతరించిన తర్వాత పై ఆయతులో ముష్రిక్కుల మటుకు భావం రద్దయిపోయిందని కొంతమంది విద్వాంసులు అభిప్రాయపడ్డారు. అయితే ఈ ఆయతు రద్దు కాలేదని, పైగా ఇదొక ముహకం అనగా అమల్లో ఉన్న ఆయతు అని, ఇందులోని ఆజ్ఞ ముస్లింలకు సంబంధించినది మాత్రమేనని మరికొంతమంది పండితులు చెప్పారు. ఇహ్రాం అంటే హజ్ ఉమ్రాల కోసం పూనే దీక్ష.
ఈ దీక్ష బూనిన వారు రెండు తెల్లటి దుప్పట్లు ధరిస్తారు. సాధారణ సమయాలలో ఒక ముస్లింకు హలాల్ ధర్మ సమ్మతంగా ఉండే కొన్ని పనులు ఇహ్రాం స్థితిలో హరాం నిషిద్ధం అయిపోతాయి. వాటిల్లో వేటాడటం కూడా ఒకటి. ముష్రిక్కులు హిజ్రీ ఆరవ ఏట ముస్లింలను కాబా గృహం సందర్శించకుండా అడ్డుకున్న సంగతి వాస్తవమే అయినప్పటికీ. మీరు ఆ సంగతిని జ్ఞాపకం ఉంచుకొని వారిపై ప్రతీకారానికి దిగకండి. ప్రతీకారం తీర్చుకునే స్థితిలో ఉన్నప్పటికీ శత్రువుని క్షమించి వదిలిపెట్టడం అత్యుత్తమమని ఈ ఆయతులో బోధించబడింది. అత్యంత ముఖ్యమైన నీతి సూత్రం ముస్లింలకు ఇవ్వబడింది. దాన్ని ప్రతి ముస్లిం అడుగడుగునా క్షణక్షణాన గుర్తుంచుకొని తదనుగుణంగా మసలుకోవాలి. మంచి పనులలో పరస్పరం చేదోడు వాదోడుగా ఉండటం, చెడు చేష్టలకు, పాపిష్టి పనులకు పచ్చజెండా చూపకుండా ఉండటంలోనే సమాజ శ్రేయస్సు, పురోగతి, మానవ మనుగడ ఇమిడి ఉన్నాయి. నేటి ముస్లింలంతా ఈ సూత్రాన్ని తమ మధ్య అమలు పరిస్తే ఎంత బాగుండు. ఆయత్ నంబర్ త్రీ. మీ కొరకు నిషేధించబడిన వస్తువులు ఇవి. మృత పశువు రక్తం, పంది మాంసం, అల్లాహ్ పేరుగాక వేరితరుల పేరు ఉచ్చరించబడినది, గొంతు పిసకబడటం వల్ల చచ్చిన పశువు, దెబ్బ తగిలి చనిపోయిన పశువు, ఎత్తైన స్థలం నుంచి క్రిందపడి చనిపోయినది లేక కొమ్ము తగలటం వల్ల చచ్చిపోయినది, క్రూర మృగాలు చీల్చి తినటం వల్ల చనిపోయిన పశువు ఇవి మీ కొరకు హరాం గావించబడ్డాయి. కానీ మీరు ఒకవేళ జిబహ్ చేస్తే అది మీ కొరకు నిషిద్ధం కాదు. అలాగే ఆస్థానాల వద్ద బలి ఇచ్చినవి కూడా నిషిద్ధమే. అదేవిధంగా బాణాల ప్రయోగం ద్వారా అదృష్టాన్ని పరీక్షించుకోవడం కూడా నిషిద్ధమే. ఇవన్నీ అత్యంత నీచమైన పాప కార్యాలు. ఈరోజు అవిశ్వాసులు మీ ధర్మం గురించి ఇక ఆశను వదులుకున్నారు, జాగ్రత్త. మీరు భయపడవలసింది వారికి కాదు, మీరు నాకు భయపడండి. ఈరోజు మీ కొరకు మీ ధర్మాన్ని పరిపూర్ణం గావించాను. మీపై నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను. ఇంకా ఇస్లాంను మీ ధర్మంగా సమ్మతించి ఆమోదించాను. ఎవడైనా తీవ్రమైన ఆకలి బాధతో అల్లాడిపోతూ గత్యంతరం లేని పరిస్థితిలో పాపానికి పాల్పడే ఉద్దేశం లేకుండా ఉండి పై వాటిలో దేన్నైనా తిన్నట్లయితే నిస్సందేహంగా అల్లాహ్ క్షమించేవాడు, కనికరించేవాడును. ఈ సూరా మొదటి ఆయతులో సూచించబడిన నిషిద్ధ జంతువుల పేర్లు ఇక్కడ ప్రస్తావించబడ్డాయి. బకరా సూరాలోని నూట డెబ్బై మూడవ ఆయతులో ఈ ప్రస్తావన పాక్షికంగా వచ్చింది. ఎవరన్నా గొంతు పిసికి చంపినా లేక ఆ జంతువు ఎక్కడైనా ఇరుకు ప్రదేశంలో ఇరుక్కుపోయి ఊపిరాడక చచ్చిపోయినా దాన్ని తినకూడదు. ఎవరైనా రాయి విసరటం వల్ల గాని, లాఠీతో కర్రతో కొట్టడం వల్ల గాని చనిపోయిన జంతువు, కానీ అది చావకముందే దాన్ని జిబహ్ చేసినట్లయితే తినవచ్చు. అజ్ఞాన కాలంలో దెబ్బ తగిలి చచ్చిన జంతువులను తినేవారు. ఇస్లామీయ షరీయత్ దానిని నిషేధించింది. తుపాకీతో వేట.
తుపాకీతో వేటాడబడిన జంతువు ధర్మసమ్మతమా కాదా అన్న విషయంలో పండితుల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. ఇమాం షౌకానీ ఒక హదీసు ఆధారంగా తుపాకీతో వేటాడబడిన జంతువును ధర్మసమ్మతం హలాల్గా ఖరారు చేశారు. అంటే బిస్మిల్లాహ్ పఠించి తుపాకీ గుండు పేల్చగా దాంతో జంతువు జిబహ్ చేయకముందే చనిపోతే దాన్ని తినటం ఈ అభిప్రాయం ప్రకారం ధర్మసమ్మతమే అవుతుంది. ఆ జంతువు తనంతట తానుగా క్రింద పడినదైనా సరే, ఎవరన్నా క్రిందికి త్రోసి పడగొట్టినా సరే రెండు పరిస్థితుల్లోనూ అది నిషిద్ధమే. నతీహతున్ అంటే ఏదైనా వస్తువు ఢీకొనటం వల్ల చనిపోయిన జంతువు అన్నమాట. జిబహ్ చేయకముందే గనక అది చచ్చిపోతే దాన్ని తినకూడదు. అంటే పులి, చిరుతపులి, సింహం, తోడేలు ఇత్యాది క్రూర మృగాలు తమ గోళ్లతో చీల్చటం వల్లగాని, తినటం వల్లగాని చచ్చిపోయిన జంతువులు. అజ్ఞాన కాలంలో జనులు ఇలాంటి వాటిని కూడా తినేవారు. ఇస్లాం దీన్ని కూడా నిషేధించింది. అత్యధిక మంది ఖురాన్ వ్యాఖ్యాతల దృష్టిలో జంతువు బ్రతికి ఉంటే దాన్ని జిబహ్ చేసి తినవచ్చనే ఈ మినహాయింపు పైన పేర్కొనబడిన జంతువులన్నింటికీ వర్తిస్తుంది. అనగా గొంతు పిసకబడినది మున్ఖనిఖహ్, దెబ్బ తగిలినది మౌఖూజహ్, పైనుంచి క్రిందికి జారిపడినది ముతరద్దియహ్, ఢీకొన్నది నతీహ, క్రూరమృగాలు దాడి చేసినది. అన్ని జంతువులకు ఈ మినహాయింపు వర్తిస్తుంది. అంటే ఒకవేళ అటువంటి జంతువేదైనా బ్రతికున్న స్థితిలో కనిపిస్తే దాన్ని షరీయతు సూచించే పద్ధతిలో జిబహ్ చేసి తినవచ్చు. జిబహ్ చేసే క్షణం వరకు అది ప్రాణంతో ఉంది అని భావించటానికి ఆనవాలు ఏమిటంటే గొంతు కోసినప్పుడు అది తడతడా కాళ్లతో కొట్టుకోవాలి. కత్తితో జిబహ్ చేస్తున్నప్పుడు ఈ కదలిక గనక లేకపోతే అప్పటికే అది ప్రాణం విడిచిందని అనుకోవాలి. జిబహ్ చేసే పద్ధతి: బిస్మిల్లా పఠించి పదునైన పరికరంతో గొంతు నాళాలు వేగంగా తెగిపోయేలా కోయాలి. జిబహ్తో పాటు నహర్ పద్ధతి కూడా ధర్మసమ్మతమే. ఈ పద్ధతి ప్రకారం జంతువు నిలబడి ఉండగా దాని గొంతు తెగేలా కత్తితో వేటు వేయబడుతుంది. దాని మూలంగా గొంతు నాళాలు తెగి రక్తమంతా బయటికి వెళ్ళిపోతుంది. సాధారణంగా ఒంటెను ఈ విధంగానే జిబహ్ చేస్తారు. ముష్రిక్కులు తాము ప్రతిష్ఠించిన విగ్రహాలకు సమీపంలో రాయితోనో మరేదైనా వస్తువుతోనో బలిపీఠం ఒకటి నిర్మిస్తారు. దాన్నే నుసుబ్ అంటారు. దేవీ దేవతల పేరు మీద మొక్కుకున్న జంతువులను వారు ఇక్కడికి తెచ్చి బలిపీఠంపై బలిస్తారు. దైవేతరుల పేర జంతుబలి ఇచ్చే పద్ధతుల్లో ఇదొకటి. దీని ద్వారా విదితమయ్యేదేమిటంటే ఆస్థానాల వద్ద, సమాధుల, దర్గాల వద్ద అక్కరలు తీరుతాయన్న సంకల్పంతోనూ, సమాధుల్లో ఉన్న మృతులని ప్రసన్నుల్ని చేసే ఉద్దేశంతోనే కోడి, మేకలాంటి పశువులను కోయటం, పలావులు వండి తినిపించటం ముమ్మాటికీ నిషిద్ధం హరాం. ఈ పనులన్నీ దైవేతరుల పేర ఆస్థానాల వద్ద ఇచ్చే జంతుబలి క్రిందికే వస్తాయి.
అరబ్బీలో తస్తక్సిము బిల్ అజ్లామ్ అని వచ్చింది. దీనికి రెండు అర్థాలున్నాయి. ఒకటి, బాణాల ద్వారా పంపకం చేయటం. రెండు, బాణాల ప్రయోగం ద్వారా జాతకాన్ని తెలుసుకోవటం. మొదటి అర్థంలో తీసుకుంటే జూదంలో జిబహ్ చేయబడిన జంతువుల్ని పంపిణీ చేసేందుకు ఈ బాణ ప్రయోగం చేసేవారు. ఈ పద్ధతి ప్రకారం అవి కొందరికి దొరికేవి, కొందరికి దొరికేవి కావు. రెండవ అర్థంలో తీసుకుంటే ఏదైనా పనిని ప్రారంభించటానికి వారు బాణప్రయోగం ద్వారా శకునం చూసేవారు. దీనికోసం వారు మూడు రకాల బాణాలను తయారు చేశారు. వాటిలో ఒకదానిపై ఇఫ్అల్ చెయ్యి అని, రెండవ దానిపై లా తఫ్అల్ చెయ్యవద్దు అని ఉండేది. మూడవ దానిపై ఏమీ రాయబడి ఉండేది కాదు. మొదటి బాణం తగిలితే పని మొదలెట్టేవారు. రెండవది తగిలితే పని మానేసేవారు. మూడవసారి బాణం గనక తగిలితే మరోసారి అదృష్టాన్ని పరీక్షించుకునేవారు. ఇది కూడా జోస్యం వంటి పనే. ఒక రకంగా ఇది కూడా అల్లాహ్ను గాకుండా ఇతరుల్ని సహాయం కోసం అర్థించటం ఇస్తిమ్దాద్ బిగైరిల్లాహ్ క్రిందికే వస్తుంది. అందుచేత ఇస్లామీయ షరీఅతులో ఇది కూడా నిషిద్ధంగా ఖరారు చేయబడింది. ఇస్తిక్సామ్ అంటే అదృష్టం తెలుసుకోవటం అని అర్థం. అజ్ఞాన కాలంలో అరబ్బులు బాణాల ద్వారా తమ అదృష్టాన్ని పరీక్షించుకునేవారు. తీవ్రమైన ఆకలి బాధకు తట్టుకోలేక ప్రాణం పోయే క్లిష్ట పరిస్థితి ఏర్పడినప్పుడు పైన నిషేధించబడిన జంతువులను సైతం మనిషి తినడానికి అనుమతి ఇవ్వబడింది. అయితే దైవాదేశాలను ధిక్కరించే ఉద్దేశం గానీ, మితిమీరి ప్రవర్తించే దుష్ట సంకల్పం గానీ లేకుండా కేవలం ప్రాణాన్ని కాపాడుకునే సత్సంకల్పంతో మాత్రమే తినాలి. ఆయత్ నంబర్ ఫోర్. ఓ ప్రవక్తా! తమ కొరకు హలాల్ అనగా ధర్మసమ్మతం చేయబడిన వస్తువులేవి అని ప్రజలు నిన్ను అడుగుతున్నారు. వారికిలా చెప్పు: పరిశుద్ధమైన వస్తువులన్నీ మీ కోసం హలాల్ చేయబడ్డాయి. అలాగే మీరు శిక్షణ ఇచ్చిన వేట జంతువులు. మీ కోసం ఏదైనా వేటాడితే ఆ వేట మాంసాన్ని మీరు తినండి. కానీ మీరు వాటిని అల్లాహ్ మీకు బోధించిన పద్ధతిలో తర్ఫీదు చేసి ఉండాలి సుమా! దానిపై అల్లాహ్ నామాన్ని స్మరించండి. అల్లాహ్కు భయపడుతూ ఉండండి. నిస్సందేహంగా అల్లాహ్ తొందరగా లెక్క తీసుకునేవాడు. అంటే హలాల్ ధర్మసమ్మతంగా ఖరారు చేయబడిన వస్తువులన్నీ పరిశుభ్రమైనవి, పవిత్రమైనవిగానే భావించబడతాయి. హరాం అధర్మంగా నిర్ధారించబడిన వస్తువులు పైకి ఎంత పరిశుభ్రంగా కానవచ్చినా ధార్మికంగా అవి అశుద్ధమైనవే, నీచమైనవే. అరబ్బీలో జవారిహ్ అని ఉంది. ఇది జారిహ్ అనే పదానికి బహువచనం. ఇక్కడ ఈ పదం సంపాదించి పెట్టేవి, కాసిబ్ అనే అర్థంలో ఉంది. అంటే వేట జంతువులు. ఉదాహరణకు వేట కుక్క, వేట పక్షి, చిరుతపులి మొదలగునవి. అయితే ఈ వేట జంతువులను వేట కోసం వదలక ముందు వేట గురించి తర్ఫీదు ఇవ్వాలి. అంటే జంతువును వేటాడటానికి వదలగానే అవి వేట కోసం పరిగెత్తాలి. ఆగమన్నప్పుడు ఆగాలి. వెనక్కి తిరిగి రమ్మన్నప్పుడు వెనక్కి తిరిగి రావాలి. ఈ విధంగా తర్ఫీదు ఇవ్వబడిన వేట జంతువుల ద్వారా వేటాడబడిన జంతువులు రెండు షరతులపై హలాల్ ధర్మసమ్మతం అవుతాయి. ఒకటి, వేట కోసం వదిలేటప్పుడు బిస్మిల్లా పఠించబడి ఉండాలి. రెండు, వేటాడిన జంతువును అది తన యజమాని కోసం ఉంచాలి. అంటే దాన్ని అది తినకుండా ఉండాలి. ఒకవేళ ఆ విధంగా వేటాడబడిన జంతువు చచ్చిపోయినా దాన్ని తినవచ్చు. ఎందుకంటే తర్ఫీదు పొందిన వేట జంతువును వదిలేటప్పుడు యజమాని బిస్మిల్లా పఠించాడు గనక. అయితే తర్ఫీదు పొందిన వేట జంతువుతో పాటు మరో జంతువు కూడా ఆ వేటలో పాల్గొంటే అట్టి పరిస్థితుల్లో వేటాడబడిన జంతువును తినకూడదు. ఆయత్ నంబర్ ఫైవ్. ఈరోజు పరిశుద్ధమైన వస్తువులన్నీ మీకోసం హలాల్ చేయబడ్డాయి. గ్రంథవహులు జిబహ్ చేసినది మీ కొరకు ధర్మసమ్మతం. మీరు జిబహ్ చేసినది వారి కొరకు ధర్మసమ్మతం. సౌశీల్యవతులగు ముస్లిం స్త్రీలు, మీకు పూర్వం గ్రంథం వసగబడిన వారి సౌశీల్యవతులగు స్త్రీలు కూడా మీ కొరకు హలాల్ అవుతారు. అయితే మీరు వారికి చెల్లించవలసిన మహర్ సొమ్మును చెల్లించి వారిని వివాహ బంధంలోకి తెచ్చుకోవాలి. అంతేగాని బహిరంగంగా వ్యభిచారం చేయటం కోసం, చాటుమాటు ప్రేమ కలాపాలు జరపటం కోసం వారు మీకు హలాల్ కారు. విశ్వాసాన్ని తిరస్కరించిన వారి కర్మలు వృధా అయిపోతాయి. పరలోకంలో వారు నష్టపోయిన వారిలో చేరతారు. అయితే జంతువు రక్తం ప్రవహించే తీరులో వారు జిబహ్ చేసినప్పుడే అది హలాల్ అవుతుంది. ప్రస్తుతం యూరప్ దేశాలలో గ్రంథవహులు యూదులు, క్రైస్తవులు జంతువుల జిబహ్ కొరకు ఉపయోగించే యంత్ర పరికరాల ద్వారా రక్తం ప్రవహించిందని అంటున్నారు. అలాంటి యంత్రాల ద్వారా కోసిన జంతువులు ముస్లింల కోసం ధర్మసమ్మతం కావు అని గమనించాలి. గ్రంథవహుల యూదుల, క్రైస్తవుల స్త్రీలను వివాహమాడటానికి పెట్టబడిన ఒక ముఖ్యమైన షరతు వారు సౌశీల్యవతులై ఉండాలి. కానీ నేటి పాశ్చాత్య సంస్కృతికి ప్రభావితులైన గ్రంథవహుల స్త్రీలు ఏ మేరకు శీలవతులై ఉంటారో ఊహించవచ్చు. రెండో విషయం, ఎవరైనా విశ్వసించిన తరువాత అవిశ్వాస మార్గాన్ని కూడా అవలంబిస్తే వారి కర్మలన్నీ బూడిదలో పోసిన పన్నీరులా వృధా అయిపోతాయి. ఈ వాక్యం ద్వారా ముస్లింలకు చేయబడే ఒక హెచ్చరిక ఏమిటంటే, ఏ స్త్రీని వివాహమాడటం వల్ల మీ విశ్వాసం, ఈమాన్ ప్రమాదంలో పడే అవకాశం ఉందో అలాంటి మగువ వలలో పడకుండా ఉండటంలోనే మీకు మేలుంది. ఈ మధ్యకాలంలో గ్రంథవహుల స్త్రీలను వివాహం చేసుకున్న అనేక మంది ముస్లింల విశ్వాసం ఎలా డోలాయమాన స్థితిలో ఉందని విడమర్చి చెప్పనవసరం లేదు. లోకజ్ఞానం ఉన్న వారందరికీ ఈ సంగతి తెలుసు. ఈమాన్, విశ్వాసంను కాపాడుకోవటం ప్రతి ముస్లిం విద్యుక్త ధర్మం. ధర్మ సమ్మతమైన ఒక పని కోసం విద్యుక్త ధర్మాన్ని, ఫరజ్ను ప్రమాదంలో పడవేయవలసినంతటి రిస్కు తీసుకోరాకూడదు. పైన ప్రస్తావించబడిన రెండు షరతులు ఖచ్చితంగా నెరవేరగలవన్న గ్యారంటీ ఉన్నప్పుడే. ఒకటి, ఆ స్త్రీ సౌశీల్యవతి అయి ఉండాలి. రెండు. ఆమెను మనువాడటం మూలంగా మన ఈమాన్ కు ఎలాంటి విఘాతం కలగబోదన్న దృఢ నమ్మకం, భరోసా ఉన్నప్పుడే ఈ సాహసానికి పూనుకోవాలి. అదీగాక గమనించవలసిన మరో విషయమేమిటంటే ఈ గ్రంథవహుల స్త్రీలకు తమ ధర్మం గురించిన పరిజ్ఞానం బొత్తిగా లేదాయె. పైగా వారు ధర్మం మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఇక దైవభీతి అంటారా, అది అసలే లేదు. మరలాంటప్పుడు వారు నిజంగానే గ్రంథవహులు అనబడతారా? ఏమో దేవుడే ఎరుగు. ఆయత్ నంబర్ సిక్స్. ఓ విశ్వసించిన వారలారా! మీరు నమాజు కొరకు లేచినప్పుడు మీ మొహాలను మోచేతుల సమేతంగా మీ చేతులను కడుక్కోండి. మీ తలలను మసహ్ చేయండి. చీలమండల వరకు మీ కాళ్లను కడుక్కోండి. ఒకవేళ మీరు లైంగిక అశుద్ధావస్థకు లోనవుతే స్నానం చేసి పరిశుద్ధులవ్వండి. ఒకవేళ మీరు వ్యాధిగ్రస్తులైతే లేక ప్రయాణావస్థలో ఉంటే లేక మీలో ఎవరైనా కాలకృత్యాలు తీర్చుకొని వస్తే లేక మీరు స్త్రీలతో సమాగమం జరిపి ఉంటే అట్టి పరిస్థితుల్లో నీరు లభ్యం కాకపోతే పరిశుభ్రమైన మట్టితో తయమ్మమ్ చేసుకోండి. దాన్ని మీ మొహాలపై, చేతులపై తుడుచుకోండి. అల్లాహ్ మిమ్మల్ని ఎలాంటి ఇబ్బందికి గురి చేయదలచుకోడు. మీరు కృతజ్ఞులయ్యేందుకు మిమ్మల్ని పరిశుద్ధులుగా చేసి మీపై తన అనుగ్రహాన్ని సంపూర్ణం గావించాలన్నదే ఆయన అభిలాష. కనీసం ఒకసారి గానీ, రెండేసి, మూడేసి సార్లు గానీ అరచేతులు కడిగి పుక్కిలించి ముక్కులోకి నీరు పోనిచ్చి శుభ్రం చేసిన మీదట మొహం కడగాలి. మొహం కడిగిన తరువాతే రెండు చేతుల్ని మోచేతుల సమేతంగా కడగాలి. ఈ క్రియలన్నీ వుజూలో అంతర్భాగాలు. హదీసుల ద్వారా సైతం ఈ సంగతి రుజువవుతోంది. మసహ్ చేసేటప్పుడు రెండు తడి అరచేతులతో పూర్తి తలను తుడుచుకోవాలి. తల ముందు భాగం నుంచి మొదలెట్టి తల వెనుక భాగం వరకు తుడవాలి. ఆ తరువాత రెండు అరచేతులను తల ముందు భాగం వైపుకు తీసుకురావాలి. తరువాత చెవుల మసహ్ కూడా చేయాలి. ఒకవేళ తలకు తలపాగా చుట్టుకుని ఉంటే మేజోళ్లపై మసహ్ చేసినట్లు దానిపైనే మసహ్ చేయవచ్చని హదీసుల ద్వారా తెలుస్తోంది. ఈ విధంగా ఒక్కసారి మసహ్ చేస్తే సరిపోతుంది. వుజూ సందర్భంగా చీలమండల సమేతంగా రెండు కాళ్ళు కడగాలి. అయితే వుజూ చేసి ఉన్న స్థితిలో మేజోళ్లు ధరిస్తే హదీసు ప్రకారం మలిసారి వుజూ చేసేటప్పుడు ఆ మేజోళ్లపై మసహ్ చేసినా సరిపోతుంది. సూచన: ఒకటి. మనిషి మొదటి నుంచే వుజూతో ఉన్నట్లయితే నమాజుకు ఉపక్రమించినప్పుడు మళ్ళీ వుజూ చేయనక్కరలేదు. అయితే ప్రతి నమాజు కోసం సరికొత్తగా వజూ చేయటం మొత్తం మీద మంచిదే. రెండు. వజూకు ముందు సంకల్పం చేసుకోవటం విధి. మూడు. వజూకు ముందు బిస్మిల్లాహ్ పఠించటం కూడా అవసరమే. నాలుగు. మొహంపై గుబురుగా గడ్డం ఉన్నప్పుడు వ్రేళ్లతో ఖిలాల్ చేయాలి. ఐదు. నిర్ణీత శరీరావయవాలను క్రమబద్ధమైన రీతిలోనే కడగాలి. ఆరు. ఒక అవయవం కడిగిన తర్వాత మరో అవయవం వెంటనే కడగాలి. అంతరం ఉండకూడదు. ఏడు. వుజూలోని నిర్ణీత శరీరావయవాలు పూర్తిగా కడగాలి. అవి మధ్యలో ఎక్కడా పొడిగా ఉండకుండా జాగ్రత్త వహించాలి. లేకపోతే వుజూ పూర్తి కాదు. ఎనిమిది. ఏ శరీరావయవం కూడా మూడు సార్ల కన్నా ఎక్కువగా కడగకూడదు. ఒకవేళ ఎక్కువసార్లు కడిగితే అది సంప్రదాయ సున్నత్కు విరుద్ధం అవుతుంది. ఇది జనాబత్ అనే అశుద్ధావస్థ. వీర్యస్ఖలనం వల్ల గాని, భార్యతో సంభోగించడం వల్ల గాని మనిషి ఈ అపరిశుద్ధ జనాబత్ స్థితికి లోనవుతాడు. హైజ్ బహిష్టు స్థితి, నిఫాస్ పురిటి రక్తస్రావం కూడా ఈ అపరిశుద్ధ పరిధిలోకి వస్తాయి. రక్తస్రావం పూర్తిగా ఆగిపోయిన మీదట పరిశుద్ధత పొందటానికి తలంటి స్నానం చేయటం అవసరం. ఒకవేళ నీరు లభించకపోతే పరిశుద్ధతా సంకల్పంతో తయమ్మం చేసుకోవాలి. దీనికి సంబంధించిన వివరాలు హదీసులో ఉన్నాయి. ఈ ఆయతులో అశుద్ధావస్థను తొలగించే నిమిత్తం సూచించబడిన పద్ధతి నిసా సూరాలోని నలభై మూడవ వచనంలో కూడా ఇంతకు ముందు వివరించబడింది. సహీ బుఖారీలో ఈ ఆయతు పూర్వరంగం వివరించబడింది. దీని ప్రకారం ఒకానొక ప్రయాణంలో బైదా అనే స్థలంలో ఆయిషా రజియల్లాహు అన్హా కంఠహారం పోగొట్టుకున్నారు. ఈ కారణంగా పయన బృందం అంతా అక్కడే ఆగిపోవాల్సి వచ్చింది. ఫజ్ర్ నమాజ్ చేద్దామంటే అక్కడ నీరు లేదు. పరిసరాల్లో వెతికితే ఎక్కడా నీరు లభ్యం కాలేదు. ఆ సందర్భంగా ఈ ఆయతు అవతరించింది. ఇందులో తయమ్ముమ్ సౌలభ్యం ముస్లింలకు కల్పించబడింది. ఈ ఆయతును విన్నప్పుడు ఉసైద్ బిన్ హుజైర్ రజియల్లాహు అన్హు, ఓ అబూ బకర్ కుటుంబీకులారా! మీ మూలంగా అల్లాహ్ జనులకు ఎన్నో శుభాలను ప్రసాదించాడు. ఇది మీ ద్వారా లభించిన మొదటి శుభం కాదు అని అభిప్రాయపడ్డారు. అంటే మీ కుటుంబం ఉమ్మత్ కొరకు శుభప్రదమైనది అని భావం. సహీ బుఖారీ అల్ మాయిద సూరా. అందుకే మీకు తయమ్ముమ్ సౌకర్యం కల్పించబడింది. అందుకే వజూ చేసిన ప్రతిసారీ దువా చేయమని హదీసులు మనల్ని ఉపదేశిస్తున్నాయి. దువాల పుస్తకాల నుండి ఈ దువాను కంఠస్థం చేసుకోవాలి. ఆయత్ నంబర్ సెవెన్. మీపై ఉన్న అల్లాహ్ అనుగ్రహాన్ని, ఆయన మీ నుండి తీసుకున్న ప్రమాణాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అప్పుడు మీరు మేము విన్నాము, శిరసావహించామని చెప్పి ఉన్నారు. అల్లాహ్కు భయపడుతూ ఉండండి. నిశ్చయంగా అల్లాహ్ మనసుల్లోని విషయాలు సైతం ఎరిగినవాడు. ఆయత్ నంబర్ ఎయిట్. ఓ విశ్వాసులారా! మీరు అల్లాహ్ కొరకు సత్యంపై నిలకడగా ఉండండి. న్యాయానికి సాక్షులుగా ఉండండి. ఏదైనా ఒక వర్గంతో ఉన్న విరోధం మిమ్మల్ని న్యాయ విరుద్ధతకు పాల్పడనీయకూడదు. న్యాయం చేయండి. ఇది దైవభీతికి అత్యంత చేరువైనది. అల్లాహ్కు భయపడుతూ ఉండండి. మీరు చేసే పనులన్నీ అల్లాహ్కు తెలుస్తూనే ఉంటాయి.
న్యాయానికి సంబంధించి ఇంతకుముందు నిసా సూరాలోని నూట ముప్పై ఐదవ ఆయతులో కూడా తాకీదు చేయబడింది. అలాగే దాని తర్వాతి వాక్యం గురించి ఈ సూరా ఆరంభంలోనూ నొక్కి వక్కాణించబడింది. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి దృష్టిలో న్యాయానికి ఎంత ప్రాధాన్యత ఉండేదోనన్న దానికి నోమాన్ బిన్ బషీర్ రజియల్లాహు అన్హు గారు తెలిపిన ఈ సంఘటన ఓ మచ్చు తునక. ఆయనిలా వివరించారు: మా నాన్నగారు నాకొక కానుకను ఇచ్చారు. అది చూసి మా అమ్మగారు ఈ కానుకకు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సాక్షిగా ఉండనంత వరకు తాను దాన్ని ఒప్పుకోనని అంది. అప్పుడు మా నాన్న దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వెళ్ళి విషయాన్ని వివరించారు. నువ్వు నీ పిల్లలందరికీ ఈ కానుకను ఇచ్చావా అని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దర్యాప్తు చేశారు. లేదని మా నాన్నగారు బదులిచ్చారు. మరైతే అల్లాహ్కు భయపడు, సంతానం మధ్య న్యాయాన్ని పాటించు. నేను అన్యాయానికి సాక్షిగా ఉండనని చెప్పారు. సహీ బుఖారీ, ముస్లిం కితాబుల్ హిబా. ఆయత్ నంబర్ నైన్. విశ్వసించి మంచి పనులు చేసిన వారికి గొప్ప మన్నింపుతో పాటు గొప్ప ప్రతిఫలం కూడా ఉందని అల్లాహ్ వాగ్దానం చేశాడు. ఆయత్ నంబర్ టెన్. మరెవరు అవిశ్వాసానికి ఒడిగట్టి మా ఆదేశాలను ధిక్కరించారో వారే నరకవాసులు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.